జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, రావణాసురుడి 10 తలలు వేటికి ప్రతీకలు? కామము, క్రోధము, లోభము, మోహము, అహంకారము, అసూయ, ఈర్ష్య, ద్వేషము, సోమరితనము, అతినిద్ర. రావణాసురుడి 10 తలలు వీటికి ప్రతీకలు. ఈరోజు ఇంకొక మంచి విషయం తెలుసుకుందాం. త్రిపురములను ఎవరు ఎవరికి ఏ లోహములతో సృష్టించి ఇచ్చారు? త్రిపురములు మయుడు రాక్షసులకి సృష్టించి ఇచ్చాడు. లోహములు బంగారము, వెండి, ఇనుము. ఈ 3 లోహాలతో త్రిపురములను సృష్టించి ఇచ్చాడు. ఈ వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.